అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్నదొడ్డిగల్లు గ్రామానికి చెందిన గట్టెం వెంకటేష్ మరోసారి తన నైపుణ్యాన్ని చాటుకున్నారు. అయోధ్య రామ మందిరం నిర్మాణం సందర్భంగా ఆయన రూపొందించిన హనుమంతుని సూక్ష్మ కళాకృతి విశేషంగా ఆకట్టుకుంది. పెన్సిల్ మొనపై రెండు సెంటీమీటర్ల పొడవు, ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వెడల్పులో సూక్ష్మ హనుమంతుని ప్రతిరూపాన్ని చెక్కడం ద్వారా తన నైపుణ్యాన్ని మరోసారి ప్రదర్శించారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్న ఆయనకు ఇటీవలే అమెరికాలోని న్యూజెర్సీ నుంచి ఆర్ట్ డెవలప్మెంట్, సోషల్ సర్వీసెస్ రంగాల్లో చేస్తున్న కృషికి గాను ప్రత్యేక సర్టిఫికెట్ అందజేసినట్లు వెంకటేష్ వివరించారు. హనుమంతుని కళాకృతిని అయోధ్య రామ మందిరంలోని ఫోటో గ్యాలరీకి అందజేస్తామన్నారు. నాలుగు వందలకు పైగా కళాకృతులు తయారు చేయడమే కాకుండా సుమారు వందకు పైగా అవార్డులను ఆయన సొంతం చేసుకోవడం విశేషం.
हयधरं शौ विभवसिन्धु सुपरथं गं हरनरन्धि हयधरं शौ विभवसिन्धु सुपरथं गं हरनरन्धि शौ प्रसर शौर्यधारा
ధీవర ప్రసర శౌర్య.